మనం ఖమ్మం 7వ డివిజన్ పాత ఖానాపురం అంటారు. ఖానాపురం హవేలీకి సంబంధించినటువంటి వినాయక చవితి
మీరు చేసుకున్న
ఆ జాకెట్ ముక్కలకు కూడా బొట్లు ఇప్పుడే పెట్టకండి, నేను చెప్తా.
కార్యక్రమంలో అంతా అమలాకులు ఇక్కడ ఉన్నారు.
జాకెట్ ముక్కలకి పసుపు గణపతికి బొట్లు ఇప్పుడే పెట్టకండి, నేను చెప్తాను ఎప్పుడు పెట్టాలో.
ఆ కుంకుమ పూజ విజువల్స్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
మీకు ఏం తక్కువ పడ్డా కానీ చేతులు ఒకసారి పైకి లేత కోరుచున్నాము. ఆదుకు నరేష్ ఆయిల్ డబ్బా పోయాలి. వెనక టెంట్ కింద ఉన్న వారికి కొంచెం ఏం కావాలో చూడండి సార్.
అమ్మ మీకు ఒత్తులు ఇస్తారు, రెండు రెండు ఒత్తులు కలిపి వేసుకోండి. ఆ ఒత్తులు అమ్మవారి వైపుకి కలశం వైపుకి ఉండేటట్టు పెట్టుకోండి.
మీ దగ్గర డబల్ ఉంటే పక్కన వాళ్ళకి చదరచ్చు.
పైన పెట్టు, ఎన్ని నైవేద్యం పెట్టు.
అరే అరే పెద్దమ్మ కంటే ఖర్జూరకాయలు చెప్పరా, ఖర్జూరకాయలు చెప్పరా.
అమ్మ భక్తులకి ఏమైనా తక్కువైన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, మీకు ఇంకా సామాన్లు రాని వాళ్ళు. విస్తరాకులు వచ్చాయా అందరికీ? సమాధానం చెప్పండి. విస్తరాకులు వచ్చాయా అందరికీ? బియ్యం పోసారా?
ఇస్త్రాకులు వచ్చి
తమలపాకులు ఇచ్చారా? డిస్పోజల్ గ్లాసులు ఇచ్చారా? పసుపు, కుంకుమ, గాజులు, వక్కలు, గంధం బిళ్ళ, అగరబత్తులు. గంధం బిళ్ళ రాని వాళ్ళ చేతులు ఎత్తండి.
గోపి ఖర్జూర ప్యాకెట్ తీసుకో రెండు. ఖర్జూర ప్యాకెట్ ఆటో స్టాండ్ మా ఇంటి దగ్గర కొట్టుంది కదా, ఆ కొట్టు దగ్గర డబ్బులు తీసుకోపో.
గంధం బిళ్ళలు రాని వాళ్ళ చేతులకు అదేమో కలశానికి కట్టేది
రాని వాళ్ళు చేతెత్తండి.
పంచుతున్నారు. ఇటు పక్క లైన్లో పూజలో ఉండాలి, అది కలశం దగ్గర పెట్టుకోండి.
నీకు పేరుందారా? శర్వాణి నా నీ పేరు?
కొబ్బరికాయలు రాని వాళ్ళు చేతులు ఎత్తాల్సి కోరుతున్నాము, పంపిస్తాం కొబ్బరికాయలు.
నాతో మాట్లాడతావా మరి? ఫ్రెండ్సా కటీఫా? ఫ్రెండ్సా కటీఫా? ఫ్రెండ్సా కటీఫా నాన్న? ఫ్రెండ్సా?
ఎవరైనా కావాలంటే కొబ్బరికాయలు చేతులు ఎత్తండి.
ఓకే, ఫ్రెండ్సేనా? రైట్ నాన్న.
దీపపు కుందుల్లో నూనె పోసి
ఇస్తారు.
చిన్న ప్లేట్.
నరేష్, రమేష్ అటు ఫోటో రాలే. కొబ్బరికాయ కావాలన్నా చేతులు ఎత్తొచ్చు, ఏది కావాలన్నా చేతులు ఎత్తే మేము పంపిస్తామండి.
అది పెట్టేయండి కలశానికి. అక్కడ కలశం పెట్టుకుని దానికి వేయండి. తీసుకోండి, కలశం కదిలిచ్చేస్తాను.
ఫోటో లక్షణ జేబులో ఉన్నాయి.
మన ఇంట్లో అది అయితే
మీరు ఎవరికి ఏమి రాకపోయినా ఒకసారి చేతులు ఎత్తే అయ్యగారు స్టార్ట్ చేస్తున్నారు పూజ. అయ్యగారు 11 అయింది. 11 అయింది. 1 అవర్లో అయ్యగారు ఒక మాట, 11 అయింది అక్క, 11 అయింది మీ టైం. అదేవిధంగా లడ్డూ యాలంపాట కార్యక్రమం కూడా ఈ రోజున జరుగుతుంది.
ఏంటి?
కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కోరుచున్నాము.